Sridevi గారు.
అందరికీ నమస్కారం. కొంచెం టైం తీసుకుంటాను, ఎందుకంటే నా టీంని ఫస్ట్ thank చేయాలి. దానికి ముందు మా సినిమాకి గెస్ట్గా వచ్చిన మనోజ్ గారికి అండ్ అందరూ పెద్దలు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ చాలా చాలా thanks ఇవాళ వచ్చిన దానికి. And to start off by thanking my team, first డెఫినెట్గా మా డైరెక్టర్ గారు వెంకటేష్ గారు, వెంకీ, ఆయన గురించి చాలా చెప్పాలి కానీ కొన్ని వర్డ్స్ చెప్తాను ఇవాళ. He's an amazing writer and ఆయన సెన్స్ ఆఫ్ మ్యూజిక్ కానీ, ఆయన డైలాగ్స్ కానీ అండ్ his vision చాలా కొత్తగా ఉన్నింది. అండ్ నాకు ఆయన ఒక ఫస్ట్ టైం డైరెక్టర్ లాగా అనిపించనే లేదు. And I'm very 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 happy to have worked with him. ఇది నేను ఈ సినిమా చేశాను అని కాకుండా ఒక యాక్టర్గా నేను చెప్పకుండా, as an audience, as a ఒక ఫ్రెండ్ లాగా వెంకీకి from my bottom of my heart ఆయనకు బెస్ట్ విషెస్ చెప్తున్నాను. ఆయన కోసం ఫస్ట్ ఈ సినిమా ఆడాలని నేను ప్రే చేస్తున్నాను, because I think he deserves success. చాలా జెన్యున్ పర్సన్ అండ్ సుందరకాండలో ఈ journey has been beautiful with him and I wish you all the very best, Venky. డెఫినెట్గా మీరు ఒక పెద్ద పొజిషన్కి వెళ్తారు యాజ్ అ డైరెక్టర్. తెలుగు సినిమాలు చాలా చేస్తారు, ఇండియన్ ఫిల్మ్స్ చాలా చేస్తారు. So wish you all the very best. And వాళ్ళ team, direction team already stage మీద వచ్చారు, మీరు అందరూ చూశారు. ఒక యంగ్ వెరీ నైస్ టీమ్ అని చెప్పాలి. అంత కూల్గా హ్యాపీగా నవ్వుతూ, ఎందుకంటే వెంకీ ఫేస్లోనే ఆ స్మైల్ ఎప్పుడు ఉంటుంది, అలానే ఆయన టీం కూడా చాలా కూల్ ఉంటారు. So I wish them all the very best and thank you so much for supporting in the film. And then ఆ ప్రొడక్షన్ ప్రొడ్యూసర్స్ సంతోష్ గారు, రాకేష్ గారు అండ్ గౌతమ్ గారు, thank you so much. ముగ్గురు చాలా మంచి ప్రొడ్యూసర్స్గా ఉన్నారు. సుందరకాండాని సినిమాని ఎంత అందంగా తీశారో, ఇవాళ రిలీజ్ వరకు కూడా అంత మంచిగా ఒక ప్రమోషన్స్ చేసి ఆడియన్స్కి రీచ్ అవ్వడానికి ట్రై చేశారు. So thank you so much for that. And Santosh గారి గురించి ఇంకొక ఫ్యూ వర్డ్స్ ఎక్స్ట్రా చెప్పాలి, because the journey I travelled more with him, it was wonderful. Santosh గారు, ఫస్ట్ డే నుంచి మీరు ఇచ్చిన ఆ స్మైలింగ్ ఫేస్తో నన్ను రిసీవ్ చేసుకున్నారు. ఇప్పటి వరకు కూడా same smile. So as a production house మీకు ఇది ఫస్ట్ టైం అయినా ఇంకా చాలా సినిమాలు మీరు చెయ్యాలి, మన ఇండస్ట్రీలో పెద్ద ప్రొడక్షన్ హౌస్గా ఉండాలి అని I wish you all the very best all three of you all. And entire production team, technicians అందరూ చాలా హ్యాపీగా వర్క్ చేశారు ఈ సినిమాకి. అండ్ my EP Sandeep గారు, ఆయనకు కూడా స్పెషల్ thanks. Entire film చాలా బాగా చూసుకున్నారు. అండ్ then my cinematographer Pradeesh గారు, నిజంగానే చాలా అందంగా తీశారు సినిమాని, ఒక పెయింటింగ్ లాగా. From the first poster of the film నుంచి ఇప్పటి వరకు మీరు చూసిన విజువల్స్ డెఫినెట్గా ఇంకా స్క్రీన్ మీద ఇంకా చాలా బాగుంటుంది. అంత బ్యూటిఫుల్ సినిమాటోగ్రఫీ చేశారు. So it was wonderful working with Pradeesh గారు. చాలా క్వైట్ పర్సన్, ఎక్కువ మాట్లాడరు, అసలు అరవడం సౌండ్ అస్సలు ఉండదు. సో ఆయన టీమ్ ఆల్సో, ఆయన బ్రదర్ కానీ entire team was very very sweet. So thank you so much. And మా సినిమా మ్యూజిక్ డైరెక్టర్ లియాన్ జేమ్స్ గారు, I think he's a very big plus అండి ఫిలింకి. Songs are amazing, మీరందరూ విన్నారు. డెఫినెట్గా సినిమా రిలీజ్ అయిన తర్వాత సాంగ్స్ ఇంకా పెద్ద హిట్ అవుతుంది. ప్రతి సాంగ్ అంత బ్యూటిఫుల్గా చేశారు. అండ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇంకా బాగుందని అంటున్నారు. నేను సినిమా ఇంకా చూడలేదు, but I'm really looking forward. So thank you so much ఇంత మంచి మ్యూజిక్ ఇచ్చిన దానికి ఈ సినిమాకి. డెఫినెట్గా it will be a very big plus, it is a big plus. So thank you for that. And then మా ఈ సినిమాకి నా కాస్ట్యూమ్ డిజైనర్ హర్ష గారు చాలా మంచి వర్క్ చేశారు. అండ్ his team ఇద్దరు ఉన్నారు, Asha and forgot his name, Asha and Sagar. వాళ్ళిద్దరు కూడా పర్సనల్గా thank చేస్తున్నాను. కొంచెం ట్రబుల్ చేశాను నా కాస్ట్యూమ్స్ వచ్చినప్పుడు, చాలా పర్టికులర్గా I was very particular. So thank you so much to them. And my personal team Santosh, Rama and Anji, వాళ్ళ ముగ్గురు కూడా చాలా నాతో పాటు ఎప్పుడు ట్రావెల్ అవుతుంటారు. So I want to specially thank them ఈ స్టేజ్ మీద ఈ సినిమాలో నాతో పాటు ట్రావెల్ అయిన దానికి. And then definitely my cast, entire cast అండి, చాలా పెద్ద స్టార్ కాస్ట్ ఉంది, మీరు అందరికీ తెలుసు, చాలాసార్లు అన్నాను కూడా. It was just beautiful working with all of them. Naresh గారు, వాసుకి గారు, సునైనా గారు, అభినవ్ గారు, అండ్ then సత్య గారు, రూప్లక్ష్మి గారు, ఇట్లా చాలామంది ఉన్నారు. ఎవరైనా మర్చిపోయి ఉంటే సారీ. వాళ్ళు అందరితో వర్క్ చేయడం అనేది చాలా హ్యాపీగా ఉన్నింది. అండ్ డెఫినెట్లీ వీతికి ఇది ఫస్ట్ ఫ్యూ ఫిలిమ్స్లో, and but she's been a child actor, almost 16 years experience ఉంది ఫిలిం ఇండస్ట్రీలో. She's such a sweet girl. I'm really wishing her all the very best. డెఫినెట్గా ఒక మంచి ఆర్టిస్ట్, ఈ సినిమా తర్వాత she'll really shine bright. I wish her all the very best Veethi, love you. And మిగతా టెక్నీషియన్స్ ఎవరైనా మర్చిపోయి ఉంటే sorry, but Sundarakanda was definitely a very very beautiful experience. నాకు చాలా హ్యాపీగా ఉంది ఈ సినిమా చేసిన దానికి. అండ్ my audience, మీకు ఫస్ట్ thanks చెప్పాలి. నేను ఫస్ట్ ఈశ్వర్లో ఇంట్రడ్యూస్ అయినప్పటి నుంచి ఇప్పుడు మళ్ళీ సుందరకాండ వస్తుంది. నాకు అంత లవ్ చూపిస్తున్నారు and the welcome is so beautiful. చాలా హ్యాపీగా ఉంది. వెయిటింగ్ 27th రోజు సుందరకాండ రిలీజ్ అయిన తర్వాత మీ పాజిటివ్ రెస్పాన్స్ ఉండాలని ప్రే చేస్తున్నాను. And definitely press and media, మీరు లేకపోతే యాజ్ అన్ యాక్టర్ మేము లేము.
చాలా thanks. ఎంత పేషెంట్గా ఎన్ని అవర్స్ ప్రోగ్రామ్ ఈవెంట్ అయినా, ఎంత ప్రెస్ మీట్, ఎంత టైం అయినా అంత పేషెంట్గా ఉండి మా ఫొటోస్, వీడియోస్ అండ్ ఆర్టికల్స్ ఆడియన్స్కి రీచ్ చేస్తున్నారు. Thank you so much. నాకు ఎప్పుడూ మీ సపోర్ట్ ఉండింది. ఈ సినిమాలో కూడా నాకు ఉండాలి. డెఫినెట్గా ఇంకా చేసే సినిమాలు చాలా సినిమాలు చేయాలని ఉంది. సో హోపింగ్ అన్నీ బాగానే జరుగుతుంది. వినాయక చవితి రోజు Sundarakanda in theatres. So please do watch and enjoy the film. Thank you.
Time each and every one పేరు పేరున. Sir, DOP sir, you did one fantastic job. Naresh garu, you are the youthful boy, he's a Complan boy. <laughs> So yeah, and especially Sridevi గారి గురించి చెప్పాలంటే, hi, I see I wore black for you only, black black matching. Just Sridevi గారు నాకు చిన్నప్పటి నుంచి తెలుసు, ఫ్యామిలీ ఫ్రెండ్స్, మేము ఇంతప్పటి నుంచి కలిసి పెరిగాము అందరం. అండ్ చెన్నైలో పెద్ద రౌడీ, ఇలాగా చాలా ఉంటుంది. నన్ను ఎవరైనా బెదిరిస్తారంటే చిన్నప్పటి నుంచి అది తినండి. చెన్నైలో బాగా నన్ను ర్యాగింగ్ చేసేది. నేను చాలా innocent boy growing up. So yeah, <laughs> so you look fantastic like always and looking forward. అలాగే ఎంఎస్ రాజు గారు, thank you for coming and blessing the team. And పేరు పేరున, and I'm a very big fan of you అండి. మీ కామెడీ బాగా చూసి ఎంజాయ్ చేస్తూ ఉంటాను. I'm sure ఈ సినిమాలో కూడా ఎరగదీస్తుంటారు. అండ్ ఇంకెవరినైనా మర్చిపోయి ఉంటే I'm sorry. Wishing you all the very best. నేను ఇంకా చాలా మాట్లాడాలనుకున్నాను, అవన్నీ మా డైరెక్టర్ గారు డీటెయిల్గా మాట్లాడేశారు. సో అందుకోసమే నేను సెలవు తీసుకుంటాను. అండ్ ఫైనల్గా మనందరూ ఫేవరెట్ మన నటసింహ బాలయ్య గారు గిన్నీస్ వరల్డ్ రికార్డ్స్లో ఎక్కారు. 50 ఇయర్స్గా ఆయన, 50 ఇయర్స్గా I'm the only hero who did for 50 years అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు. బాలయ్య గారు, బాలయ్య అన్న, ఆల్ the very best. 50 కాదు, ఇంకో 50 ఇయర్స్ అంటే 100 సంవత్సరాలు మీరు ఫిలిం ఇండస్ట్రీలో ఉండాలి, హీరోగానే చేయాలి. All the very best and congratulations. Thank you. Cinema Sundarakanda 27 release అవుతుంది. గొప్ప విజయం అందించండి. All the very best. Thank you so much. Suma గారు, I love you. అలాగే వంశీ శేఖర్ గారు, each and every one who supporting this film, thank you, thank you so much.
Thank you so much. And అలాగే కళామందిర్ ఫౌండేషన్ నుంచి అండ్ ఈకో ఫ్రెండ్లీ వినాయకుడిని మనోజ్ గారికి ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. Thank you, thank you so much Manoj గారు.